శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. చంద్రదశలో రవిభుక్తి జరుగుతున్నప్పుడు జరిగేటటువంటి సమస్యలు ఏంటి అనే విషయం తెలుసుకుందాం. ముందుగా చంద్రదశలో రవిభుక్తి 6 నెలల పాటు ఉంటుంది. ఈ 6 నెలల పాటు జరగబోయేటటువంటి మన అనారోగ్య పరిస్థితులు ఏంటి అని ఆలోచించినప్పుడు నేత్రాలకు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటటువంటి అవకాశం ఎంతైనా ఉంది. అలాగే శరీరములో విపరీతమైనటువంటి నొప్పులు అనుకోకుండా మనం ఏమి కష్టపడము, ఎలాంటి పని చేయము, లేదా అంటే బాగా నడవడం కానీ వీటి వల్ల కూడా కొన్ని నొప్పులు వస్తుంటాయి చాలా శ్రమ పడ్డప్పుడు. కానీ ఎలాంటి శ్రమ లేకుండా కూడా అనుకోకుండా శరీరంలో ఉన్నటువంటి ప్రతి పార్ట్ కూడా అన్ని అంగాలకి నొప్పులు వచ్చేటటువంటి అవకాశము ఈ యొక్క చంద్రదశలో రవిభుక్తిలో ఉంటుంది అని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఈ దశలో ఇంకొక విషయం ఏంటంటే ఈ 6 నెలల పాటు ఒక్కొక్కసారి మనము ఆటోమేటిక్గా అనుకోకుండా కళ్ళు తిరిగి పడిపోతాం. ఇది చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చేటటువంటి అవకాశం ఉంది దీనివల్ల. కాబట్టి దీనికి ఏంటి పరిహారం అంటే ఈ 6 నెలల పాటు మనం చేయాల్సిన పరిహారం ఏంటంటే చంద్రదశలో రవిభుక్తి జరుగుతున్నప్పుడు చంద్రదశ సంబంధించినటువంటి ముత్యం పెట్టుకోవడం కాదు. చాలా మంది అనుకుంటారు చంద్రదశ జరుగుతుంది కదా ఈ 10 సంవత్సరాల పాటు నేను ముత్యం ధరిస్తే నాకు ఆ దశ మొత్తం కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పేసి భావిస్తూ ఉంటారు. కానీ అలా కాకుండా ఈ యొక్క చంద్రదశలో ఈ 6 నెలల పాటు జరుగుతున్నటువంటి ఈ యొక్క రవిభుక్తి ఏదైతే ఉందో ఆ రవిభుక్తిలో మనకు మ్యాచింగ్ స్టోన్ అంటే కెంపును ధరించాలి. మ్యాచ్ చేసినటువంటి కెంపును ధరించినట్లయితే మంచి గుడ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎలా అంటే సాధారణంగా ఇప్పుడు ఈ జరుగుతున్నటువంటి పరిహారం ఏంటంటే ఉదాహరణకి మీరు చంద్రుడు రవికి సంబంధించినటువంటి పరిహారం చేసుకోండి, గోధుమలు దానం చేయండి, లేకపోతే గోధుమలు ఇంకొక రకంగా అది చేయండి, ఇది చేయండి చెప్తూ ఉంటాము. గోధుమ సంబంధించినటువంటి పిండి వంటలు తయారు చేసి అందరికి పంచండి. ఇలా రకరకాల రెమెడీస్ కంటే కూడా మనము కెంపును ధరిస్తే, మ్యాచింగ్ కెంపు ధరిస్తే డైరెక్ట్గా సూర్యుని నుంచి వచ్చేటటువంటి ఏవైతే కిరణాలు ఉంటాయో ఆ కెంపు మీద పడి మ్యాచింగ్ స్టోన్ అయినప్పుడు మనకు ఆ యొక్క శక్తి ఇస్తాడు ఆ యొక్క సూర్య భగవానుడు. కనుక ఆయన ద్వారా వచ్చేటటువంటి ఏవైతే చెప్పానో విషయాలన్నీ కూడా అవి రాకుండా మనం కాపాడబడతాము. కాబట్టి మనం సైంటిఫిక్ ఆరా స్కానర్తో చెక్ చేసి మనము ఆ యొక్క కెంపు ధరించినట్లయితే ఈ 6 నెలల పాటు ఇవి జరగబోయేటటువంటి నేత్ర సంబంధించిన వ్యాధులు కానీ, లేకపోతే శారీరకమైనటువంటి నొప్పులు కానీ, తర్వాత కళ్ళు తిరిగి పడిపోవడం కానీ ఇలాంటివన్నీ కూడా జరగకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. శుభం భూయాత్.